నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రి వర్యులు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పారు సార్, ఏంటో చెప్పారు sir, banded star. Okay, banded star కొత్త పేరండి. పవర్ స్టార్ తెలుసు మనకి, తెలుసు కదా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఆయన తెలుసు కదా. ఈ బ్యాండెడ్ స్టార్ నేను కొత్తగా వింటున్నా. సో బ్యాండెడ్ స్టార్ ఎవరైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారో వారు రోజుకొక మాట. మనమేమో మన పార్టీ తరఫు నుంచి అందరికీ మంచిగా పనికొచ్చేటువంటి ఒక సూపర్ సిక్స్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి యోజనతో మనం వస్తే, ఈయన ఇవాల్టి రోజున బయటకు వచ్చి ఎలాగో ఆ మేనిఫెస్టో తేలిపోయిందని అర్థమైపోయింది. ఏం చేయాలో అర్థం కాక దిక్కులు చూస్తూ ఆఖరికి నిక్కి నిలిగి నిక్కి నిలిగి ఏవో ఒక మూడు నాలుగు పాయింట్లు ఇచ్చాడు. ఏంటయ్యా ఆ పాయింట్లు అంటే, మనమేమో పెన్షన్లు నాలుగు వేలు అన్నాం, అది చంద్రబాబు నాయుడు గారు గుండెల మీద చెయ్యేసుకొని ప్రతి ఒక్క పేదవాడిని తన గుండెల్లో పెట్టుకొని ఏప్రిల్ నుంచి ఇస్తా, ఎరియర్స్తో సహా ఇస్తా అని చంద్రబాబు నాయుడు గారు చెప్తే, ఈ మహానుభావుడు బయటకు వచ్చి నిక్కి నిలిగి ఇరవై ఎనిమిదిలో ఒక రెండు వందల యాభై, ఇరవై తొమ్మిదిలో ఇంకో రెండు వందల యాభై ఇలా పెంచుతాను అని మాత్రమే చెప్పగలుగుతున్నాడు. ఎందుకనంటే సంపద సృష్టి చేయలేడు, సంక్షేమము చేయలేడు, కనీసం రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిరక్షణ చేయలేడు, ఏమీ చేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అలాంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రిని మీరు ఎన్నుకుందామా, అలాంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఎన్నుకుందామా అనేటువంటి ప్రశ్న మీరు ప్రజల్ని అడగాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆత్మీయ సమావేశం వచ్చాం, ఆత్మీయంగా కలిసాం, పెద్ద ఆయనతో మాట్లాడాం, సార్ మా ఓట్లన్నీ మీకే సార్, మేము వస్తున్నాం సార్, బ్రహ్మాండంగా ఓట్లు వేస్తున్నాం సార్ అని చెప్పడం కాదు, చెప్పడం కాదు. ఎన్ని రోజులుంది ఎలక్షన్లకి? తిప్పి కొడితే పదిహేను రోజులు లేదు. ఇంకా ఇక్కడ ఆత్మీయ సమావేశం పెడితే ఇంతమంది వస్తారా? ఎక్కడ ఉండాలి మీరందరూ? నియోజకవర్గంలో ఉండాలి. ఏం చేయాలి మీరందరూ? రోజు క్యాంపెయినింగ్ చేయాలి. ఇక్కడ కూర్చొని పత్తిపాటి పుల్లారావు గారు అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఇక్కడ కూర్చొని మీరు ఆత్మీయ సమావేశాలు పెట్టుకుంటారా? కాన్స్టిట్యున్సీకి వెళ్ళండి, ఇప్పటికైనా సరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళండి. అన్నగారు చెప్తున్నారు లక్ష మెజారిటీ అంటున్నారు. సార్ మీరు ఎంత మెజారిటీ అనుకుంటున్నారు? ప్రతి ఒక్కళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు మనందరి బాధ్యత. పుల్లారావు గారిని గెలిపించుకోవడం మనందరి బాధ్యత. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట వినడం మనందరి బాధ్యత. అది మనందరం చేసి చూపించాలి.
ఒకవేళ వీలు కాకపోతే రోజుకు ఒక రెండు గంటలు కేటాయించండి. కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మీ బంధుమిత్రులతో మాట్లాడండి, మీ స్నేహితులతో మాట్లాడండి. ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా అటు ఇటు పోకూడదు. నిజంగా నేను మళ్ళీ చెప్తున్నా, మనం తెలుగుదేశం పార్టీ సైనికులమే అయితే మన గుండెల్లో ఏదైతే ఈ సైకిల్ గుర్తు నిక్షిప్తమై ఉంది అని మనందరం అనుకుంటే, ఇందాక అన్నగారు చెప్పినట్టుగా పసుపు రక్తం మనదైతే గనక ఖచ్చితంగా చిలకలూరుపేటలో అవతల పార్టీ అభ్యర్థులు ఎవరికీ కూడా డిపాజిట్లు రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వెళ్ళండి, కాన్స్టిట్యున్సీలో తిరగండి, క్యాంపెయినింగ్ చేయండి, గ్రామ గ్రామానికి వెళ్ళండి, మన సూపర్ సిక్స్ గురించి చెప్పండి, జగన్ ఎలా ఉన్మాదిలాగా ప్రివేల్ చేస్తున్నాడో చెప్పండి. అరే సొంత చెల్లి వేసుకున్నటువంటి చీరల గురించి మాట్లాడేవాడు ఇవాళ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిగా అవసరమా? తల్లి లాంటి భువనమ్మని, తల్లి లాంటి భువనమ్మని అసెంబ్లీ సాక్షిగా అవమానించినటువంటి దుర్మార్గులు, వెధవలు, నికృష్టులు ఇవాళ అక్కడ కూర్చొని మేము పరిపాలన చేస్తామంటే చూద్దామా? అలాంటి నికృష్టులకి మళ్ళీ మనం రేపొద్దున అధికారం ఇద్దామా? ఒక్కసారి ఆలోచన చేయండి. భువనమ్మను ఒక్కదాన్నే కాదు, షర్మిలను ఒక్కదాన్నే కాదు, తెలుగుదేశం పార్టీ ఆడబిడ్డలను ఒక్కళ్ళనే కాదు, జనసేన ఆడబిడ్డలను ఒక్కళ్ళనే కాదు, భారతీయ జనతా పార్టీ ఆడబిడ్డలను ఒక్కళ్ళనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ ఉసురు పోసుకుంటున్నటువంటి ఒక దుర్మార్గుడు, ఒక ఉన్మాది అక్కడ కూర్చొని అధికారం వెలగబెడుతున్నప్పుడు ఆ ఉన్మాదిని గద్దె దించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉందా లేదా? మహిళలకి గౌరవం ఇద్దామా వద్దా? మహిళలకు గౌరవం ఇచ్చే వాళ్ళమైతే ఆ పార్టీ నుంచి పోటీ చేసేటువంటి ఏ ఒక్కడికి కూడా డిపాజిట్లు రాకూడదు. ఇది మన ఛాలెంజ్ అవ్వాలి. ఎందుకనంటే అసెంబ్లీ సాక్షిగా పది మందికి ఇవాల్టి వరకు కూడా నేను పుట్టెరిగి నారా భువనేశ్వరి గారు పది మందికి సేవ చేశారనే విన్నా, పది మందికి పట్టెడు అన్నం పెట్టారనే విన్నా, పది మందికి చదువు చెప్పించారనే విన్నా, పది మందికి రక్తదానం చేయించి వాళ్ళతో వాళ్ళకి రక్త బొట్లనిచ్చారనే విన్నా, పది మందికి మందులు ఇప్పించారనే విన్నా, పది మందికి మంచి చేశారనే విన్నా. ఒక్క తప్పుడు మాట కూడా నారా భువనేశ్వరి గారి గురించి ఏ రోజున వినలేదు మనం. అలాంటి మన అమ్మని, మనందరి అమ్మని ఇవాటి రోజున అవమానించినటువంటి దుర్మార్గులని గద్దె దించాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా పసుపు సైనికులుగా మనందరి మీద ఉంది. మర్చిపోకూడదు, ఎక్కడా కూడా తగ్గకూడదు, తగ్గే ప్రసక్తే లేదు. అక్కడ కూర్చున్నవాడు, మళ్ళీ చెప్తున్నా, ఒక ఉన్మాది, ఎవరన్నా ఏమన్నా అనుకోనియండి, ఒక ఉన్మాదిని గద్దె దించాల్సినటువంటి అవసరం ఇవాళ మనందరి మీద ఉంది. ఆ బాధ్యత మనందరి మీద ఉంది. బాధ్యతను నిర్వర్తిద్దాం. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులుగా ఇవాల్టి రోజున ఒక్క మాట చెప్తానండి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయం కేవలం ప్రజా రాజకీయం. చాలా సందర్భాల్లో చాలా మంది అంటుంటారు, సార్ అధికారంలోకి రాగానే పార్టీని వదిలేస్తారు, కార్యకర్తలను వదిలేస్తారు, పట్టించుకోరు, ఇవన్నీ మాటలు మాట్లాడతారు. అదే ఒక రాజకీయ నాయకుడికి ఉండాల్సినటువంటి ప్రథమ లక్షణం. అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ప్రజల గురించి ఆలోచించాల్సినటువంటి ఒక బాధ్యత ఉంటుంది. ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత ఉంటుంది. మన నాయకుడు అనుక్షణం దాన్ని చేశాడు. అలాంటి నాయకుడిని, ప్రజా నాయకుడిని, ప్రజల కోసం అనుక్షణం తపన పడినటువంటి ఒక నాయకుడిని, ఇలాంటి గొప్ప నాయకుల్ని రాష్ట్రానికి అందించినటువంటి ఒక నాయకుడిని యాభై మూడు రోజుల పాటు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, యాభై మూడు రోజుల పాటు నిర్బంధించారే. చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటి? ఎక్కడో సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి నాలాంటి ఎంతో మందికి రాజకీయ అవకాశాలనిచ్చి ఇవాల్టి రోజున ఒక గౌరవంగా సమాజంలో బ్రతికేటువంటి ఒక పరిస్థితి కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిది తప్ప, ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది యువతకి వాళ్ళ జీవన ప్రమాణాల్ని పెంచుకునే దిశగా ఎంతో బ్రహ్మాండమైనటువంటి ఒక జీవనాన్ని అందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిది తప్ప, ఎంతో మంది పిల్లలకి విద్యా అవకాశాల్ని కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిది తప్ప, రైతులకి అత్యాధునికమైనటువంటి వ్యవసాయంలో ఎక్కడికక్కడ టెక్నిక్స్ తెప్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిది తప్ప, ఆడబిడ్డల్ని తమ కాళ్ల మీద తమ నిలబడేట్టుగా చేసినటువంటి ఒక స్వాప్నికుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయనది తప్ప. ఏంటి చంద్రబాబు నాయుడు గారి తప్పు? ఏంటి నారా భువనేశ్వరమ్మ తప్పు? ఇది ఆలోచన చెయ్యాలి మనం, చేసి పది మందితో చేయించాలి మనం. మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి అందరం కూడా పసుపు ప్రతిజ్ఞ చేద్దాం, మన అభ్యర్థుల్ని గెలిపించుకుందాం, కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకుందాం. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యుయెన్సీల్లో, ఇరవై ఐదు పార్లమెంట్లలో ఎక్కడైతే సైకిల్ గుర్తు కనబడుతుందో, ఎక్కడైతే గ్లాసు గుర్తు కనబడుతుందో, ఎక్కడైతే కమలం గుర్తు కనబడుతుందో, గుద్దితే దాని మీద ఓటు అక్కడ కూర్చున్నటువంటి తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వణకాల. అలా ఉండాలి మనం. విజయం, విజయం తథ్యం, అందులో డౌట్ లేదు. మళ్ళీ చెప్తున్నా, కూటమే ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతోంది. రాసి పెట్టుకోండి, ఇవాళ రోజు, ఇవాళ తేదీ, ఇవాళ టైము రాసి పెట్టుకోండి. కూటమే ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతోంది. కానీ అత్యధికమైనటువంటి సీట్లతో చంద్రబాబు నాయుడు గారు ఓ మాట చెప్పారు, నూట అరవై అసెంబ్లీ స్థానాలు, ఇరవై నాలుగు పార్లమెంటు స్థానాలు. ఇవి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట. మన నాయకుడు చెప్పినటువంటి మాటని తూచా తప్పకుండా పాటిద్దామా? పాటిద్దామా? గెలిపించుకుందామా?
చిలకలూరుపేట ఒక్కటే కాదు, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో, నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఇరవై ఐదు పార్లమెంట్లలో ఖచ్చితంగా కూటమి అభ్యర్థులే గెలవాలి, గెలిచి తీరాలి. ఏమీ లేని వాడే వచ్చి why not one seventy five by one seventy five అనగలేంది. ప్రజల్లో అనుక్షణం ఉండే మనం, ప్రజా నాయకుల్ని తయారు చేసుకున్నటువంటి మనం, ప్రజల్ని పల్లెత్తు మాట అన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు లాంటి ఒక బ్రహ్మాండమైనటువంటి నాయకులు రేపు పొద్దున ఎంపీలుగా రాబోతున్నారే, అలాంటి పార్టీ మనది, అలాంటి కూటమి మనది. మనం ఎన్ని చెప్పాలా? ఏమీ లేదు, తిప్పి కొడితే ఒక్కొక్క చోట డిపాజిట్లు కూడా రాని వాళ్ళే నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు అని వాళ్ళు చెప్తుంటే మనం ఎన్ని చెప్పాలా? ఎన్ని చెప్పాలి? వన్ సెవెంటీ ఫైవ్ చెప్పాలి. ఇంకో మాట కూడా చెప్పాలి, why not Pulivendula, ఇది కూడా చెప్పాలి, ఇది కూడా చెప్పాలి, చేసి తీరాలి. ఎందుకంటే మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అదే పులివెందుల నుంచి ఇదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మూడు వేల మెజారిటీ ఇచ్చారు, మూడు వేల మెజారిటీ. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, పులివెందుల నుంచే మెజారిటీ ఇచ్చారు. కాబట్టి రేపొద్దున పులివెందులని కూడా మనం కొట్టాల్సిందే, పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాల్సిందే. ఇవన్నీ ఒక్కసారి మనసులో పెట్టుకోండి. మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రత్తిపాటి పుల్లారావు గారిని, మన ఎంపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని, ఇద్దరినీ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇది మన బాధ్యత. మన బాధ్యతని సక్రమంగా నిర్వర్తిద్దాం. నారా చంద్రబాబు నాయుడు గారిది మొన్న బర్త్డే అయింది, గుర్తుందిగా అందరికీ? ఎప్పుడు? ఏప్రిల్ ఇరవైన బర్త్డే ఉంది. గిఫ్ట్ అభి బాకీ హే, జూన్ చార్ కో గిఫ్ట్ బాకీ హే, బాకీ హే. ఇస్తున్నావా? బ్రహ్మాండమైన గిఫ్ట్ మన నాయకుడికి ఇస్తున్నావా? ఎస్. ఒక్కసారి అందరూ ఇదే మాట మీద నిలబడి చేతులు పైకెత్తి, పిడికిలి పైకెత్తి ఒక్కసారి అందరూ మన మనం ఒక్కటే చెప్పాలి, జై తెలుగుదేశం. అది జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ ధన్యవాదాలండి.